ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. వందే మాతరం 150 సంవత్సరాల వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఢిల్లీలో ప్రారంభిస్తారు. సాంకేతికత ఆధారంగా ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ నగరాన్ని కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా అభివృద్ది చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పూర్తిస్థాయిలో పనిచేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. దక్షిణ భారతదేశ పర్యాటకానికి ఆంధ్రప్రదేశ్ ముఖద్వారమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రజలను ఉత్తేజపరిచిన గీతంగా ప్రసిద్ధి పొందిన వందేమాతరం గేయం ఈ రోజుతో 150 ఏళ్లు పూర్తి చేసుకుంది. 1875 నవంబర్ 7న బంకించంద్ర చట్టోపాధ్యాయ రచించిన ఈ గీతం అనంతరం 1882లో ఆయన రచించిన బెంగాలీ నవల ఆనందమఠంలో ప్రచురితమయ్యింది. స్వరాజ్య సంగ్రామంలో భారతదేశ ప్రజలను ఏకం చేయడానికి, మాతృభూమికి ప్రాతినిధ్యం వహించే జాతీయవాద భావనను పెంపొందించడానికి ఈ గీతం చిహ్నంగా నిలిచింది. 1950లో భారత రాజ్యాంగ సభ ఈ గీతంలోని తొలి రెండు చరణాలను జనగణమనతో సమానమైన హోదాతో భారత జాతీయ గేయంగా ఆమోదించింది. వందేమాతరం 150వ సంవత్సరాన్ని పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఆ గీతంలోని కొంత భాగాన్ని ఇప్పుడు విందాం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం.
వందేమాతరం 150వ సంవత్సరాన్ని పురస్కరించుకుని కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో ఈరోజు నిర్వహించే కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఈ వేడుకలలో భాగంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో దేశ ప్రజలంతా ఉదయం 10 గంటలకు వందేమాతరం గీతం ఆలపించేలా ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు ఏర్పాట్లు చేశాయి. నవంబర్ 7, 2025 నుండి నవంబర్ 7, 2026 వరకు ఏడాది పొడవునా వందేమాతరం 150 ఏళ్ల ఉత్సవాలను నిర్వహించనున్నారు. ఈ జాతీయ ప్రచారంలో ప్రజలు భాగమయ్యేలా వందేమాతరం గీతాన్ని వారి స్వంత స్వరంలో రికార్డ్ చేసి vandemataram150.in వెబ్సైట్లో అప్లోడ్ చేయవచ్చని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది.
సాంకేతికత ఆధారంగా ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో డేటా ఆధారిత పాలనపై జరిగిన సదస్సులో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సదస్సుని ఉద్దేశించి ప్రసంగించిన ముఖ్యమంత్రి ఆల్ ఇండియా పర్మిట్లతో నడుపుతున్న ప్రైవేట్ బస్సులపై సమాచార ఆధారిత సాంకేతికత ద్వారా ఏ బస్సులు ఎక్కడ తిరుగుతున్నాయో పరిశీలించాలన్నారు. సాంకేతికత ద్వారా సంక్షేమ పథకాల అమలు తీరును పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఒక రెస్పాన్సివ్ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చేసే పనులన్నీ కూడా అక్యురేట్ గా డెసిషన్ మేకింగ్ తీసుకొని మనం ఇచ్చే వెల్ఫేర్ అంతా కరెక్ట్ గా వెళ్తా ఉందా లేదా, వెల్ఫేర్ కరెక్ట్ గా వెళ్ళిన తర్వాత రెగ్యులేటరీ అథారిటీస్ కరెక్ట్ గా ఉండి ఎక్కడ ఒక సంఘటన జరగకుండా మనం ప్రొటెక్ట్ చేస్తున్నామా, ప్రివెంట్ చేస్తున్నామా లేదా, ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన బేస్ చేసుకొని టోటల్ గా ప్రక్షాళన చేస్తున్నామా లేదా, ఒకవేళ మనం మర్చిపోయినా టెక్నాలజీ మనకు హెల్ప్ చేసే పరిస్థితిలో ఉండాలి.
హైదరాబాద్ నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తోంది కేంద్ర ప్రభుత్వమేనని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాదులోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీట్ the ప్రెస్లో కేంద్ర మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ రీజనల్ రింగ్ రోడ్డు మొదటి దశ నిర్మాణానికి 15,627 కోట్ల రూపాయల అంచనాతో నివేదిక తయారయ్యిందని, దీన్ని కేంద్ర మంత్రివర్గం త్వరలో ఆమోదించనుందని చెప్పారు. హైదరాబాద్ నగరాభివృద్ధికి వందల కోట్ల రూపాయలతో కేంద్రం ఫ్లైఓవర్లు నిర్మిస్తోందని కేంద్ర మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ SIR 2026కు సంసిద్ధంగా ఉండాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ఎన్నికల అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి ఎస్ఐఆర్పై దృశ్యమాధ్యమం విధానంలో నిన్న సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని జిల్లాల నుండి జిల్లా ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివేక్ యాదవ్ మాట్లాడుతూ ఓటు హక్కుకు అర్హులైన వారందరూ జాబితాలో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. డూప్లికేట్ ఓటర్లు లేకుండా చర్యలు తీసుకోవాలని, క్షేత్రస్థాయిలో విచారణ చేసి లోపాలు లేని ఓటర్ జాబితాను రూపొందించాలని కలెక్టర్లను ఆదేశించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పూర్తిస్థాయిలో పనిచేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ముఖ్యమంత్రి హైదరాబాదులో మంత్రులతో నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రచారం నిర్వహిస్తున్న తీరు, ప్రజాదరణ గురించి మంత్రులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచార గడువు ఈ నెల 9తో ముగియనుండటంతో ఈ 3 రోజులు కీలకమని చెప్పారు. స్థానిక సమస్యలను తెలుసుకుని పరిష్కారానికి హామీ ఇవ్వాలని సూచించారు.
దక్షిణ భారతదేశ పర్యాటకానికి ఆంధ్రప్రదేశ్ ముఖద్వారమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. మూడో రోజు లండన్ పర్యటనలో భాగంగా వరల్డ్ ట్రావెల్ మార్కెట్ 2025 ప్రదర్శనలో ఏర్పాటు చేసిన ఇతర రాష్ట్రాల, దేశాల స్టాల్స్ను మంత్రి నిన్న పరిశీలించారు. అదేవిధంగా ఉమ్మడి మార్కెటింగ్ ప్రచారం కోసం వివిధ దేశాల, రాష్ట్రాల టూరిజం అధికారులతో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. ఇతర దేశాలు, రాష్ట్రాల్లో పర్యాటక అభివృద్ధికి అనుసరిస్తున్న విధానాలు, అభివృద్ధి ప్రణాళికలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. సమాజంలో విద్యార్థుల పాత్ర అత్యంత కీలకమని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ విద్యార్థి విభాగం నాయకులతో ఆయన నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ,
స్టూడెంట్ నుంచి బీజం పడ్డారు. మీరంతా ఇప్పుడు జనరేషన్ జీలో ఉన్నారు. నెక్స్ట్ భావితరానికి మీరంతా కూడా దిక్సూచులు కాబోతా ఉన్నారు. గట్టిగా యువత అడుగులు ముందుకు వేస్తే దేశాలలో గవర్నమెంట్లు మారిపోతా ఉన్నాయి. ఆ కైండ్ ఆఫ్ పొటెన్షియల్ ఉన్న వాళ్ళు యువకులు. యంగ్స్టర్స్గా మన పాత్ర అన్నది ఎంత క్రిటికల్ అన్నది గుర్తుపెట్టుకుంటాం. కారణం ఏంటంటే మనం మార్చకపోతే ఈ వ్యవస్థ మారదు. మనం మార్చడానికి అడుగులు ముందుకు వేస్తేనే ఈ వ్యవస్థ మారుతుంది.
ఆంధ్రప్రదేశ్లో గిరిజన విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని సీతంపేట సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి పవార్ స్వప్నిల్ జగన్నాథ్ పేర్కొన్నారు. జనజాతీయ గౌరవ దివస్ కార్యక్రమాలలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలో విద్యార్థుల క్రీడా పోటీలను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వప్నిల్ జగన్నాథ్ మాట్లాడుతూ గిరిజన విద్యార్థుల్లో ఎంతో క్రీడా నైపుణ్యం దాగి ఉందన్నారు. వారి నైపుణ్యాన్ని గుర్తించి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని పేర్కొన్నారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం నుండి ఉత్తర కేరళ వరకు తమిళనాడు మీదుగా ఏర్పడిన ద్రోణి 5.8 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేశారు. మరోవైపు తెలంగాణలోనూ రానున్న 3 రోజుల పాటు పలు జిల్లాలలో తేలికపాటి వర్షాలు, కొన్ని ప్రాంతాలలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వందే మాతరం 150 సంవత్సరాల వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఢిల్లీలో ప్రారంభిస్తారు. సాంకేతికత ఆధారంగా ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ నగరాన్ని కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా అభివృద్ధి చేస్తోందని కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.